హాయ్ అండి, welcome back to Lasya kutti Talks. ఇది 250 రూపీస్ సారీతో పార్టీవేర్ ఫ్రాక్ అన్నాను కదా అది. కానీ సారీ వాళ్ళే ఇచ్చే సారీని అండ్ ఈ మెటీరియల్స్ వాళ్ళే ఇచ్చారు. ఆ లేస్ వేస్తే బాగుంటుందని అది నెక్కి వేసాను, అది బెల్ట్కి హ్యాండ్స్కి వేసాను. ఈ బటన్స్ వచ్చి ఒకటి బ్యాక్కి వేసాను, ఒకటి ఫ్లవర్కి వేసాను. లేసు ఇవి లైనింగ్లు కాటన్ అండ్ ఇది లైనింగ్ కటింగ్ చూపిస్తున్నాను. లెంత్ కొలుచుకోవాలి, తర్వాత షోల్డర్ కొలుచుకోవాలి. ముందు లెంత్ మార్క్ చేసుకుని తర్వాత షోల్డర్ మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ పెడుతున్నాను నేను. ఫస్ట్ ఫ్రంట్ నెక్ అనుకున్నాను, తర్వాత బ్యాక్ నెక్ డ్రా చేసేద్దాం ఫస్ట్ అని బ్యాక్ ఆ షేప్ ఇచ్చాను. తర్వాత చెస్ట్ లూజు, హిప్ లూజు కొలుచుకున్నాను. చంక డౌన్, చంక ఎంత ఉందో చూసుకుని అప్పుడు చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. చూసుకొని పర్ఫెక్ట్గా ఉండేలాగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని పెట్టుకోవాలి. చంక మనం ఎంత పెడుతుంటే సరిపోతుందో లేదో చూసుకుంటే సరిపోద్ది. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెడుతున్నాను. వీ నెక్ పెట్టాను ఫ్రంట్. కింద 40 వచ్చింది మనకి చెస్ట్ లూజు. హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్సే కావాలన్నారు. సరిపోలేదు, జాయింట్స్ పడతాయి. జాయింట్స్ కూడా ఇప్పుడే కట్ చేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కట్ చేస్తున్నాను.
పొడుగు ఎంత ఉందో కట్ చూస్తున్నాను. క్రేప్ లైనింగ్ ఇది. ఫస్ట్ బాడీ కాటను, కింద బాటానికి ఏమో క్రేప్ లైనింగ్ యూస్ చేసాం. అంబ్రెల్లా కోన్ షేప్లో కట్ చేస్తున్నాను లైనింగ్. కుర్చీలు కూడా పెట్టను లైనింగ్కి, అప్పుడు కంఫర్ట్గా ఉంటుంది వేసుకునే వాళ్ళకి కూడా. మన హిప్ ఎంత వచ్చింది అది ఫోర్ ఫోల్డ్స్లో మనం చూసుకుంటూ ఉండాలి. లెంత్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. జాయింట్స్ పడతాయి అక్కడ కూడా. జాయింట్స్ కూడా ఇప్పుడు కట్ చేసుకుంటే మనం ప్రాబ్లం అవ్వదు, ప్రాబ్లం ఏమీ లేకుండా బాగుంటుంది. నడుం కట్ చేసి పక్క పెట్టేలా బాడీ పార్ట్ స్టిచ్ చేస్తున్నాను, వీనెక్ పెడుతున్నాను. క్యాన్వాస్ వేసాను, ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్ కూడా క్యాన్వాస్ వేసాను. ఇది బ్యాక్ నెక్ క్యాన్వాస్ చూడండి, ముందు ఎలా వేస్తున్నాను. ఫ్రంట్ నెక్ మిస్ అయిపోయింది కదా. ఇది బ్యాక్ నెక్ క్యాన్వాస్ మాట, ఫ్రంట్ నెక్ మిస్ అయింది కదా అనేది. ఫ్రంట్ ఫ్రిన్స్ కట్ షేప్స్ అవి. మీకు ఒకవేళ ఫుల్ వీడియో కావాలనుకుంటే నేను ఫాస్ట్ ఫార్వర్డ్ కాకుండా నీట్గా కూడా పెట్టమంటే పెడతాను. ఈ డిజైన్ షేర్ చేసుకుందామని వీడియో తీసాను. క్యాన్వాస్ పెడుతున్నాను చూడండి ఫైనల్ లుక్.